కనివిని ఎరగని రీతిలో టాలీవుడ్లో ఒక హీరో యాభై ఏళ్ల ప్రస్థానాన్ని పూర్తి చేసుకోవడం గొప్ప విషయం. తాతమ్మ కల చిత్రంతో తెరగ్రేటం చేసిన నందమూరి బాలకృష్ణ నటుడిగా యాభై ఏళ్ళు పూర్తి చేసుకుంటున్నారు. ప్రస్తుతం బాబాయ్ దర్శకత్వంలో నూట ఎనిమిదవ సినిమా చేస్తున్నారు బాలకృష్ణ. యాభై ఏళ్ళు పూర్తి చేసుకుంటున్న శుభ తరుణంలో ఆయన స్వర్ణోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు తెలుగు చలనచిత్ర పరిశ్రమ భారీగా సన్నాహాలు చేస్తుంది. సెప్టెంబర్ ఒకటిన జరగబోయే వేడుక వివరాలను వెల్లడించేందుకు బుధవారం ఎఫ్ఎన్సిసిలో కర్టన్ రైజర్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఎంతోమంది అతిరథ మహారథులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో నందమూరి రామకృష్ణ, నందమూరి మోహన్ కృష్ణ ఇద్దరు స్వర్ణోత్సవ వేడుకల పోస్టర్ను లాంచ్ చేశారు. ఈ కార్యక్రమంలో నందమూరి మోహన్ కృష్ణ మాట్లాడుతూ, మా తమ్ముడు బాలకృష్ణ నటుడిగా యాభై ఏళ్ళు పూర్తి చేసుకోవడం నిజంగా గొప్ప విషయం. ఎలాంటి పాత్రనైనా చేయగల నటుడిగా నిరూపించుకున్నారు. మా నాన్నగారికి వారసుడిగా బాలకృష్ణ ఇండ- ఇండస్ట్రీలో నిలబడ్డారు. నటనలోనే కాకుండా రాజకీయాల్లో కూడా నాన్నగారికి వారసుడిలా బాలకృష్ణ ఉన్నారు. మొన్న ఎన్నికల్లో గెలిచి హ్యాట్రిక్ సాధించారు. హిందూపురం అడ్డా నందమూరి గడ్డ అని నిరూపించుకున్నారని చెప్పారు.